కేవలం ముప్పై శాతం మందికి మాత్రమే మార్చి నెల జీతాలు పెన్షన్లు విడుదల. మనం చూసుకున్నట్లయితే మొదటి రోజు ఎలాగా జీతాలు పెన్షన్లు విడుదల చేయలేదు. ఏప్రిల్ రెండన్నా మరి మొత్తుగా వేసారంటే ఏప్రిల్ రెండో తారీఖున చూసుకుంటే కేవలం ముప్పై శాతం మందికే జీతాలు పెన్షన్లు రావడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొంతవరకు అప్పు కూడా చేయబోతుంది. సో మీరు చూసుకున్నట్లయితే కొత్త ఆర్థిక సంవత్సరంలో మనం చూసుకున్న అప్పు ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు ఆర్బీఐకి తెలిపిన బాబు సర్కారు. మనం చూసుకున్నట్లయితే ఈ ఆర్థిక ఏడాది తొలి మూడు నెలల్లో మరో ఇరవై ఒక్క వేల కోట్ల అప్పులు చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా అప్పు చేసేందుకు అయితే సిద్ధం చేశారు. ఏప్రిల్ మనకు మూడో తారీఖున ఏప్రిల్ మూడో తారీఖున ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు అయితే అప్పు అయితే తీసుకోబోతూ ఉన్నారన్నమాట. కొత్త ఆర్థిక సంవత్సరంలోని తొలి అప్పుగా ప్రభుత్వం అయితే ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా రుణ సమీకరణ అయితే చేయబోతుంది. ప్రజెంట్ అయితే మనకి ఇంకా చాలా తక్కువ మందికి జీతాలు పెన్షన్లు అయితే జమ అయినాయి. ఒక్కసారి ఈ అమౌంట్ వచ్చిన తర్వాత మిగిలిన అందరికీ కూడా జీతాలు పెన్షన్లు జమ అయ్యడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఈ అమౌంట్ ఒకసారి ఖజానాలోకి వచ్చిన వెంటనే జీతాలు పెన్షన్లు అందరికీ జమ అవుతాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.